Welcome to Gana Farmer Creations and YouTube channel. Friends, మరి మీరు చూసినటువంటి ఈ వీడియోలోని మనకు మంచి సైజులో అలానే ఫ్రెండ్స్ మరి దట్టంగా రెండు కూడా కేవలం ఆరారు పళ్ళతో అలానే ఫ్రెండ్స్ మరి మంచి గోధుమ పుల్ల వరుస్తూ ఉన్నటువంటి దేశపు సీమ ఎద్దులను అయితే మీరైతే ఈ వీడియోలో చూస్తున్నారండి. ఫ్రెండ్స్ మరి చూస్తున్నారు కదా, మరి ఈ వీడియోలో కూడా మనకు మంచి హుషారుతో అయితే మరి సేద్యపు పనులు అయితే చేస్తున్నాయి. అలానే ఫ్రెండ్స్ మరి ఎద్దులు అయితే ఇప్పుడు అమ్మకానికి ఉన్నాయట. అలానే ఫ్రెండ్స్ మరి మొదటిగా మరి వీటి లొకేషన్ వచ్చేసి మరి కర్నూలు జిల్లా ఎమ్మిగనూరు మండలం వెంకటాపురం గ్రామం నుంచి రైతు మన ఛానల్కి అయితే పంపడం జరిగింది ఫ్రెండ్స్. మరి అలానే మరి వీటి సేద్యపు పనుల వివరాలకు వెళ్తే మరి అన్ని రకాల వ్యవసాయ పనులకు పక్క గ్యారెంటీ ఇస్తామని మనకు రైతు తెలియచేయడం అయితే జరిగింది. రైతు వారి సేద్యపు దేశపు సీమ ఎద్దులట. మరొకసారి చెప్తున్నా ఫ్రెండ్స్, మరి రెండు కూడా కేవలం ఆరారు పళ్ళతోనాయట. అలానే ప్రైస్ రేట్ వచ్చేసి వన్ ల్యాక్ సిక్స్టీ థౌజండ్, ఒక లక్ష అరవై వేలుగా చెప్తున్నారు. మరి ఇంట్రెస్ట్ పర్సన్ నేరుగా లొకేషన్కి వెళ్తే మరి వీటి పనితనం చూసినాక కూడా మరి రేట్ వివరాలు మాట్లాడుకోవచ్చు అన్నారు. రేట్ ఏం ఫిక్స్ కాదట ఫ్రెండ్స్. మరి ఎద్దులపై ఇంట్రెస్ట్ పర్సన్ నేరుగా రైతుకైతే కాంటాక్ట్ చేయండి. మరి వారి నెంబర్ వచ్చేసి ఎనభై మూడు డెబ్బై నాలుగు యాభై ఎనిమిది అరవై ఎనిమిది లాస్ట్ యాభై నాలుగు ఫ్రెండ్స్. మరి అలానే వీడియో కింద టైటిల్లో నెంబర్ ఉంది. మరి ఇంట్రెస్ట్ పర్సన్ మిస్ అవ్వకండి, మరి వెంటనే కాంటాక్ట్ చేయండి. ముఖ్య గమనిక, కొత్త వాళ్ళు మన ఛానల్ చూస్తున్నట్లయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకొని మరి వీడియో అయితే చూడండి. అలానే ఫ్రెండ్స్ మరి మీ దగ్గర కూడా ఇలాంటి మరి ఎన్నో అమ్మకానికి ఉన్న వీడియోలు మన ఛానల్ ద్వారా చూడాలి అనుకుంటే మరి వెంటనే నేను చెప్పే మన ఛానల్ వాట్సాప్ నెంబర్ పంపండి. మరి మన ఛానల్ నెంబర్ వచ్చేసి six three zero four nine two five zero three one, అరవై మూడు సున్నా నాలుగు తొంభై రెండు యాభై ముప్పై ఒకటి. Thanks for watching Gana Farmer Creations videos. Next వీడియోతో మళ్ళీ కలుద్దాం, చూస్తూనే ఉండండి. బాయ్.